హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudha Vahini vlogs. నేను మీ సుధా. ఈరోజు రెసిపీ ఎముకలకు బలాన్నిచ్చే సున్నుండలు. నేను చెప్పే టిప్స్తో సున్నుండలు కనుక ప్రిపేర్ చేస్తే నోటికి చుట్టుకోకుండా నోట్లో వేస్తే అట్లే కరిగిపోతుంది. అయితే ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కేజీ మినపగుళ్ళకి హాఫ్ కప్ బియ్యం వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకొని మరలో మెత్తగా పిండి వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మినప్పిండిలోకి ముందుగా మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్స్ పేస్ట్, ముందుగా తురుముకున్న బెల్లము వేసుకొని ఒకసారి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతే అంతే సున్నుండ రెడీ. ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్లో హెల్త్ చాలా ఇంపార్టెంట్. సో అప్పుడప్పుడైనా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలు మనం తింటే హెల్త్ మంచిగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.